మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈ సార్ నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాలబ్రో ఎందుకో గొత్త నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కళ్ళు ఇప్పుడు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పు నాకు ఏ బేజారం ఉండలేదు ఈ టైంలో లో రివెంజ్ ఎందుకులే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్ళిలో పూజార్ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్ళిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్ట సలాం భాయ్ భాయ్ ఆనా గులాబ్జాములు బయాలేదు అన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాడు ఏంటో చేస్తున్నాది గాయపడిన సింహం శ్వాస ఎట్టా ఉంది బ్రో అవును బస్ ఎందుకు హౌదు బ్రో పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో లొకేషన్ తుంబా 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 గ్రాండ్ అదేదో మియాపూర్ తెలుసు నగర్ అన్నట్టు చెప్పారు రావడానికి నేను రావట్లేదు నేను పోతాకో బ్రో మళ్ళీ ఏంటి నువ్వు రాకపోతే ఈ జన్మ తల్లి నీ పెళ్లి జరగదు నా చాప తల్లి ఇదేం ఫిట్టింగ్ రా పెళ్లి బట్టలు తీసుకొస్తా బ్రో మళ్ళీ ఏంట్రా బేగబా అమ్మా బేగబా బేగబా బేగ రెండు మంత్రాలు మిస్టిస్తావు నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్టిస్తాడు గొప్ప గణపతి పూజ చూడాలి కదా తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్ళయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం మీ నెంబర్ ఏమండి మనం పెళ్ళి తర్వాత మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా మీ నెంబర్కి మిస్ట్ కోల్చారండి మూడు ముహూర్తానికి టైం అయింది మాంగళదార చేయండి బాబు ఫైనల్లీ మండి మండి తందు నానే మమజీవనే చెట్లేపరా కంఠే వద్నావి సువగే ఫిలైట్ బ్రక్ కంపిచదు కొంచెం కంపడేలా కట్టాలి నాకిపేలిష్టం లేదు నాకిపే మామూలే ముందు కట్టించుకో నువ్వు అగు నాన్నా నాకిపేలిష్టం లేదు పెళ్లి ఇష్టం లేదా నిన్న అడిగే కదా ఇవన్నీ arrange చేశా ఇప్పుడు ఎలా మాట్లాడుత్రా ఏంటి నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు ఇప్పుడే వచ్చింది ఏటది నేను లవ్ చేస్తున్నాను నువ్వు చేస్తే ముందు చెప్పాలి కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పేది ఆల్మోస్ట్ నాలుగు గంటే సరండి నాన్న నేను చెప్తున్నాను కదా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను లవ్ చేస్తున్నాను పతిని పట్టుకో ఇక్కడ ఉండు పెళ్లి ఆగిపోలేదు ఏంటిది లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను ఎవరది చెప్పు ఎవరది చెప్పు ఎవరది చెప్పవా నిన్ను పెళ్లి చేసుకోండి అని చూపిస్తుంది నేను తెలిసి ఊరుకోండి అమన్ బాబు నిన్నే నేనతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకున్నా ఇదంతా నాన్న నీకు చెప్పాను కదా అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మా నువ్వు మధ్యలో మాట్లాడుకు నీకేం తెలీదు అంతే నాన్న మీకు విషయం చెప్పాలరా మన గోవింద గారు పెళ్లికి కదా అది మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుంటురా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా అంటుందిరా బాబు అరే నిజంరా మీకు ఎందుకు అబద్ధాలు చెప్తాను అసలు నువ్వు గోవింద్ గారి ఫేస్ కాల్ యు బ్యాక్ ఎలా చేస్తావా నేనే చేశాను బ్రో ే కదా సలాం రాఖీ బాయ్ మీరదీ హోరా బాయ్ తూ జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే ఆ అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను ఎంగ గొత్త కేజీ తోటే డబ్ల్యూ డబ్ల్యూ బా మా అమ్మకి చెప్పి కేల్ ఇదే రా బాబు నువ్వు పోరా పెళ్లికి వచ్చి గిఫ్ట్ ఇవ్వాలి పిల్లల్ని తీసుకపోకూడదు చెప్తున్నాను గిఫ్ట్ ఇస్తే నా తప్ప ఎలా అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దండు పదం పెంచండి అరే గోవిందు గోవిందెందుకు రే నా వల్ల నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు రుణపడు ఉన్నావురా ఎక్కు ఎక్కు ఎక్కువ బస్ ఎక్కప్ప నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నేను ఎంతో బాబు మిమ్మల్ని ఒకసారి వెంకటరామన్ గారు రమ్మంటున్నారు వస్తున్నారండి హలో అండి రామ్మా కూర్చో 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 నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను కానీ బాగా ఆలోచిస్తే అన్ని అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది నా కూతుర్ని పెళ్లి మీరేం కంగారు పడకండి మీ పరువు మర్యాదలు కాపాటం ఇప్పుడు నా బాధ్యత కూడాను మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది డెస్టినీ సార్ మన చేతిలో ఏం లేదు నేను మా పేరెంట్స్ తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం మీరేమనుకోపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడచ్చా హాయ్ అండి ఏమండి అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నానం నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా సార్ మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్ సారా మీరు నాకు ఆరాధ్య దైవం సార్ ఏంటండి ఆరాధ్య దైవమా నేరా హౌ మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్ నా టెన్త్ తర్వాత సమ్మర్ హాలిడేస్ లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం వచ్చాడే మా రాహుల్ అన్న లవ్ లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ చేశాడు అప్పుడు నాకు అన్నది సినిమాల్లో చూపించినట్టు బయట మేడం ఎప్పుడు నవ్వుతూనే ఉండేది తనకి పెళ్ళయింది కానీ వన్ మంత్ తర్వాత ఒక రోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది తన హస్బెండ్ ఒక సైకో నవ్వినా తప్పే ఏడ్చినా తప్పే అని తిట్టేవాడంట అప్పుడు నా కనిపించింది పెళ్ళనేది కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది ఇంట్లో కాయకూరలు కొయ్యమంటేనే మనం చిరాకు పడతాం అలాంటిది లవ్ లో ఫెయిల్ అయితే లవ్ లో ఫెయిల్ అయితే చేతులు పోసుకోవడానికి మాత్రం వెనకాడం ఎందుకంటే మనకి టార్చర్ అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గిట్టిగా ఖండించాలి ఇలా మీరు నాకు ఒక ఆరాధ్య దైవం సార్ మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్ని మార్చేసే సార్ మీకెలాగో ప్రేమ అంటే ఇష్టం ఉండదు పెళ్లికి మీరు పచ్చి వ్యతిరేకి మిమ్మల్ని ఒప్పించడం ఆ దేవుడి వల్లే కాదు నాన్న వల్లే ఏమవుతుంది సో అందుకే మిమ్మల్ని చూపించి ఎస్కేప్ అవుతాం అని స్కేప్ చేశాను ఎస్కేప్ వెళ్ళిపోతామనే ఇప్పుడు నా